అమ్మ ఆదర్శ పాఠశాల మన ఇల్లు అమ్మ ఒక తల్లి గృహిణిగా ఎంత నీట్గా పెట్టుకొని ఆ ఇంటి వాతావరణాన్ని ఎట్లయితే నీట్గా సర్దుకొని ఆ ఇంట్లో ఎట్లయితే అట్మాస్ఫియర్ మంచి అట్మాస్ఫియర్ ఉంటుందో అదేవిధంగా స్కూల్లో కూడా అదే అట్మాస్ఫియర్ ఉంటే ఆ పిల్లలకి స్కూల్లో జాయిన్ చేసే పిల్లలకు కూడా వేరే వాళ్ళు వచ్చి ప్రైవేట్ స్కూల్లో అంటే వైపు వెళ్లకుండా మన మన స్కూల్ కూడా ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ లెక్కగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం కూడా కల్పిస్తామనే ఉద్దేశంలో ఉండాలి. ప్రతి స్కూల్ కూడా అంత జాగ్రత్తగా మన సొంత పనిగా చేసుకుని అది పూర్తి చేస్తే ఆ పిల్లలకు బాగుంటుంది, ఆ అట్మాస్ఫియర్ బాగుంటుంది, పిల్లలకి అన్ని విధాలుగా బాగుంటుంది అనేది కలెక్టర్ గారి ఆదేశం, ఉద్దేశం. కాబట్టి దీంట్లో హెడ్ మాస్టర్ గారు మరియు చైర్మన్ గారు ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ పనిని పూర్తి చేసుకుంటే మనం నిర్ణీత సమయం చాలా తక్కువ. మనం ఏవైతే పనులు గుర్తించుకున్నామో ఆ పనులను ఇమీడియట్గా ఎలక్ట్రిఫికేషన్ వర్క్ ఉందనుకోండి, ఇమీడియట్గా ఎలక్ట్రిఫికేషన్ చేసే వాళ్ళు ఊర్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముగ్గురు నలుగురు మాట్లాడుకోవటము, ఎన్ని డబ్బులు ఎస్టిమేట్ అయింది సార్ ఏ గారితో మాట్లాడటము, ఆ వర్క్ చేయించడము. ఏదైనా సిమెంట్ వర్క్ ఉంది, రిపేర్ వర్క్ ఉంది, ఆ మేస్త్రితో మాట్లాడటము, పని చేయించడము. మనమైతే విత్ ఇన్ the period, ఈ పీరియడ్ లోపే ఎంతసేపు మనము స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు మనము ఆ పనులన్నీ పూర్తి చేసుకోవాలి. డబ్బు గురించి ఎటువంటి సందేహం కూడా లేదు మీకు ఎటువంటి, ఎందుకంటే ఇది ఆల్రెడీ మన ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ తోటి పర్మిషన్తో తీసుకొని వర్క్ చేస్తున్నారు. ఆల్రెడీ బడ్జెట్ రిలీజ్ అయిందని కరెక్ట్గా నాకు కలెక్టర్ గారి దగ్గరే ఉంది, ఇది గవర్నమెంట్ పంపాల్సిన పని కూడా లేదు ఇది. కాబట్టి మనకు ఆ డబ్బుల ప్రాబ్లం అనేది మీ దాంట్లో నుంచి మైండ్ మైండ్ తీసేయండి. మనం ఏదైతే స్కూల్కి కావాల్సిన పనులు చేయించుకునే మంచి అవకాశం ఇది. మీరందరూ కూడా ప్రధానోపాధ్యాయులు గారు మరియు చైర్మన్ గారు ఇద్దరు కూడా మీకు సంబంధించిన అవసరాల దృష్ట్యా శాంక్షన్ అయిన పనుల ప్రకారము మనము ఆ పనులు పూర్తి చేసుకొని ఆ స్కూల్ పర్ఫెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను AE R and B department Valigonda మండలానికి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి సంబంధించిన వర్క్స్ కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి అలాట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ వర్క్స్ అన్ని కూడా నేనే చూస్తున్నాను టెక్ని యాజ్ ఏ టెక్నికల్ ఏజెన్సీగా. మొదటగా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఫస్ట్ మనకున్న డిఫరెంట్ టైప్ of type
దూరం దూరం పెట్టుకుంటారు. ఓకే, దూరం దూరం పెట్టు.
హలో హలో సరే, అయితే ముందుగా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మనకి డిఫరెంట్ టైప్స్ of కాంపోనెంట్స్ అంటే ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో కమిటీలో భాగంగా ఐదు టైప్ ఆఫ్ టైప్స్ of వర్క్స్ని టేకప్ చేయమని చెప్పిర్రు.
నిమిషం అమ్మా.
ఆ వర్క్స్ ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది ఫస్ట్ ఓవరాల్గా చెప్తాను. చెప్పిన తర్వాత ఈచ్ స్కూల్ వైజ్ ర్యాండమ్గా కొన్ని స్కూల్స్ మనం డిస్కస్ చేద్దాము. నేను ఆల్రెడీ కొన్ని స్కూల్స్ విజిట్ చేసినాను, ఇంకా కొన్ని స్కూల్స్ విజిట్ చేసేది ఉంది. అవి కూడా మండే లోపు విజిట్ చేసి అన్ని ఎస్టిమేట్స్ కూడా ఒక టూ త్రీ డేస్లో నేను అందరికీ ఎగ్జాక్ట్ పిక్చర్ అనేది, ఎగ్జాక్ట్ ఎంత అమౌంట్ అవుతుంది ఏ కాంపోనెంట్కి అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. మొదటగా మనకి మొత్తం ఐదు కాంపోనెంట్లు అండి. ఒకటి ప్రొవైడింగ్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీసు, తర్వాత ఎలక్ట్రిఫికేషన్ ఇన్ క్లాస్ రూమ్స్, తర్వాత taking up minor repair works, renovation and existing of dysfunctional toilets, తర్వాత construction of new girls toilets. ఈ ఐదు రకాల వర్క్స్ ఉన్నాయి.
రమేష్
ఇందులో first providing drinking water facilities. అసలు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ప్రొవైడింగ్ అంటే అసలు ఏంది, ఏం చేయాలి, మనం మనకు తగ్గట్టు మన మన స్కూల్లో ఏముంది ఏం తక్కువ ఉంది అనేది చెప్దాము. యాక్చువల్లీ ఏంటంటే మనకి గవర్నమెంట్ దృష్టిలో మిషన్ భగీరథ వాటర్ అనేది drinking water, it is a drinking water అన్నట్టు. అయితే ప్రతి స్కూలుకు కూడా ఒకవేళ కనెక్షన్ లేకపోతే కనెక్షన్ ఇప్పించుకోవాలి. మన మిషన్ భగీరథ దానిలో భాగంగా కనెక్షన్ ఉండాలి ప్రతి స్కూల్కి. తర్వాత ఆ కనెక్షన్ నుంచి మనకి ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ అవసరమో అక్కడి వరకు పైప్ లైన్ వేసుకోవాలి. ఒక హెచ్డి పైప్ తోటి ఒక పైప్ లైన్ వేసుకొని అక్కడ చిన్న స్టోరేజ్ ట్యాంక్ కట్టుకొని దాని పక్కపంటి ఒక అంటే దానికి ఆనుకొని ఒక మూడు నాలుగు ట్యాప్స్ తోటి బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ పెట్టుకొని ఈ వాటర్ అందులోకి వెళ్ళి అవి ట్యాప్ చేయాలి. అంటే మనకి ఇన్లెట్ ఏమో మిషన్ భగీరథ వాటరు, అవుట్లెట్ ఏమో మనకి బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ వస్తాయి అన్నట్టు. పిల్లలు అవి తాగుతారు, అంటే అవి ట్యాప్ చేసుకొని తాగుతారు. ఇది గవర్నమెంట్ కాన్సెప్ట్. అయితే నేను నేను విజిట్ చేసిన చాలా స్కూల్స్లో మన దివీస్ వాళ్ళు ఇచ్చిన డ్రింకింగ్ వాటర్ ఫ్రిడ్జ్ ఉన్నది. సో మనకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం చాలా స్కూల్లో లేదు, ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు. అయితే ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ కోసం ఫ్రిడ్జ్ ఉన్నదో అక్కడ మనం యాజ్ ఏ ఫ్రిడ్జ్ని అట్నే వాడదాము. కానీ ఫర్ వాష్ పర్పస్లో మనం ఒక బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ మూడు నాలుగు ఒక కాంపౌండ్ వాల్కి కానీ ఒక వాల్కి కానీ కట్టుకొని అవి వా వాష్ చేసుకోవడానికి యూజ్ చేద్దాము. ఇది డ్రింకింగ్ వాటరు. తర్వాత ఎలక్ట్రిఫికేషన్. ఎలక్ట్రిఫికేషన్ అంటే మనకి ఎట్లా ఉండాలంటే కన్సీల్డ్ వైరింగ్ ఉండాలి. చాలా స్కూళ్ళలో ఒక పాయి ఒకటి లేదా రెండు పాయింట్లు ఉన్నాయి, ఫ్యాన్ పాయింట్లు. రెండు పాయింట్లు ఉన్నా కానీ ఒక ఫ్యాన్ పాయింటే ఒకటే ఫ్యాన్ ఉంది, ఒకటే వర్క్ చేస్తుంది. దానికి కూడా హ్యాంగింగ్ వైరింగ్ ఉంది. కొన్ని చోట్ల ఉన్నాయి, అంటే కొన్ని చోట్ల కన్సీల్డ్ వైరింగ్ ఉంది. ఎక్కడైతే కన్సీల్డ్ వైరింగ్ లేదో అంటే గోడ లోపల నుంచి వైరింగ్ ఉండాలి మనకి. కన్సీల్డ్ వైరింగ్ అంటే అంటే మనకి షార్ట్ సర్క్యూట్ కాకుండా అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. దానికోసం మనకి కన్సీల్డ్ వైరింగ్ లేకపోతే మనం ఎలక్ట్రిఫికేషన్ ప్రొవిజన్లో కన్సీల్డ్ వైరింగ్ చేయించుకోవాలి. తర్వాత మన రూమ్ సైజును బట్టి రెండు లేదా మూడు ఫ్యాన్ పాయింట్లు, చిన్న రూమ్ ఉంటేనేమో రెండు మినిమం, పెద్ద రూమ్ ఉంటే మూడు ఫ్యాన్ పాయింట్లు, తర్వాత ఒక రెండు ట్యూబ్ పాయింట్లు, ఒకటి లేదా రెండు త్రీ పిన్ సాకెట్స్. ఇవి ఇవి మినిమం ప్రొవిజన్స్. ఇవి వచ్చేటట్టుగా ఒక రూమ్కి వచ్చేటట్టుగా మనం టేకప్ చేసుకోవాలి. అట్లా నెంబర్ of రూమ్స్, ఎన్ని రూమ్స్కి అవసరమైతే అన్ని రూమ్స్కి. ఇందులో ఇంకొకటి మేజర్ ఏంటంటే మనకి చాలా చోట్ల నీడ్ బేస్డ్ చేయమన్నారు. నీడ్ బేస్డ్ అంటే స్ట్రెంగ్త్ చాలా తక్కువ ఉన్నది చాలా స్కూళ్ళల్లో. ఇప్పుడు నాలుగు రూమ్లు ఐదు రూమ్లు ఎలక్ట్రిఫికేషన్ అవసరం ఉండి ఉంటుంది, కానీ అక్కడ స్ట్రెంగ్త్ ముప్పై లేదా ఇరవై ఉంటే మినిమం రెండు రూమ్లకు చేయమన్నారు. రెండు రూమ్ల కంటే ఎక్కువ టేకప్ చేసే దృష్టిలో స్ట్రెంగ్త్ అనేది వన్ is to thirty, అంటే సిక్స్టీ కంటే ఎక్కువ ఉంటేనే మనం మూడో రూమ్కి వెళ్తాం. అంటే ఒక రూమ్కి ముప్పై మంది పిల్లలు, థర్టీ థర్టీ దా అంటే thirty one is to thirty, thirty plus thirty, రెండు రూమ్లు అయితే టేకప్ చేస్తాము. ఎంత ఎంత తక్కువ ఉన్నా రెండు రూములు టేకప్ చేస్తాము. మూడు రూమ్ మూడో రూమ్ టేకప్ చేయాలనుకుంటే మాత్రం మైనర్ రిపేర్స్ కానీ ఎలక్ట్రిఫికేషన్ కానీ ఏ ఎట్లాంటి వర్క్ రిపేర్స్ అయినా కానీ మూడో రూమ్ టేకప్ చేయాలంటే స్ట్రెంగ్త్ అనేది సిక్స్టీ అబోవ్ ఉండాలి, లేకపోతే మనం రెండు రూమ్లకే కన్ఫైన్ అవుతాం. ఇది ఎలక్ట్రిఫికేషను. తర్వాత వచ్చేసి minor repair works. Minor repair వర్క్స్లో మనకి మేజర్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటాయంటే రూఫ్ లీకేజ్ ఉంటుంది, తర్వాత ఫ్లోర్ సింకింగ్ ఉంటుంది, ఫ్లోర్ సింకింగ్, ఫ్లోర్ రిపేర్స్. కొన్ని చోట్ల వాల్స్ అంటే చాలా ఓల్డ్ స్కూల్స్లో వాల్స్ కూడా కొన్ని వీక్ కండిషన్లో ఉన్నాయి. ఈ మూడు టైప్ of ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాలుగోది డోర్లు, విండోలు, మైనర్ రిపేర్స్ ఉంటాయి. అయితే ఫస్ట్ రూఫ్ లీకేజ్ ఉన్న చోట్ల మనం ఏం చేస్తామంటే రూఫ్ పైన చాలా వరకు ఏంటంటే వాటర్ స్టాగ్నేషన్, అంటే వాటర్ ఒక దగ్గర వర్షం వాటర్ నిలబడడం వల్ల రూఫ్ లీకేజ్ జరుగుతుంటుంది. దాన్ని అరెస్ట్ చేయాలంటే మనం ఏం చేయాలంటే కొత్తగా మనం ప్లాస్టింగ్ చేసి వాటర్ అనేది నిలబడకుండా ఒక ఒక ఏదన్నా ఒక సైడ్కి వెళ్ళిపోయేటట్టు మనం పైన రూఫ్ ప్లాస్టింగ్ చేయాలి. అది అది చేసేటప్పుడే దాంట్లో మనం కెమికల్ యాడ్ చేస్తాం. అంటే ఇంపర్వియస్ దానికోసం డాక్టర్ ఫిక్సిడ్ అట్లాంటి కొన్ని కెమికల్స్ దొరుకుతాయి. అది యాడ్ చేసుకుంటూ మనం పైన ఫ్లోరింగ్ చేస్తాం. అది రూఫ్ లీకేజ్ అరెస్ట్ చేస్తానికి. కొన్ని చోట్లనేమో సీలింగ్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే మన పైన పెచ్చులు ఊడిపోవడము, అంటే మన స్లాబ్కి ఉన్న కా స్టీల్ అనేది ఎక్స్పోజ్ అవ్వడం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్లాంటి కాడ ఏం చేస్తామంటే ఎక్కడైతే మనకి పెచ్చులు ఊడుతున్నాయో లూజ్ మెటీరియల్ అన్ని మనం చిప్ చేస్తాం. అంటే కొంచెం లూజ్ లూజ్ ఉన్నదాన్ని కొంచెం చిజిలింగ్ చేసి ఆ లూజ్ అంతా తీసేసి మనం కొంచెం మనం రిచ్ మిక్స్ తోటి, అంటే ఒక వన్ is to three, ఒక గంప సిమెంట్కి మూడు గంపల ఇసుకతోటి, అంటే ఆ ప్రపోర్షన్లో మనం ప్లాస్టింగ్ మిక్స్ తయారు చేసుకొని దాన్ని మనం మోటార్ అప్లై చేస్తాం. అంటే మనం ప్లాస్టింగ్ చేస్తాం సింపుల్గా కింది నుంచి. తర్వాత వచ్చేసి మనకి క్రాక్స్ ఉన్నాయి కొన్ని, అంటే కొన్ని చోట్ల వాల్ క్రాక్స్ ఉంటాయి. వాల్ క్రాక్స్ ఉంటే మనం క్రాక్ని ఎక్స్పాండ్ చేయాలి. అంటే చిన్న క్రాక్ ఉంటుంది, one two mm three mm crack ఉంటే దాన్ని ఒక వన్ సెంటీమీటర్ విడ్త్కి కొంచెం దాన్ని చిజిలింగ్ చేసి ఎక్స్పాండ్ చేసి మళ్ళీ దాంట్లో కూడా సేమ్ మోటార్ అప్లై చేస్తాం. ఇది క్రాక్ రిపేరు. తర్వాత ఫ్లోర్ రిపేర్ వచ్చేసి ఫ్లోర్ కాడ ఎక్కడైనా మన ఉన్న ఫ్లోర్ యాస్టీజ్ ఉంటుంది, ఎక్కడైనా సింకింగ్ ఉండి కొన్ని బండలు అంటే కొన్ని కొన్ని హైటు కొన్ని అన్ఈవెన్గా ఉన్నాయనుకోండి, ఎక్కడైతే సింక్ అయినాయో ఆ పోర్షన్ మనం రిమూవ్ చేస్తాము. రిమూవ్ చేసి సేమ్ అదే టైప్ of మెటీరియల్, అంటే మనకు రఫ్ షాబాద్ ఉంటే రఫ్ షాబాద్, తాండూర్ బ్లూ ఉంటే తాండూర్ బ్లూ, అంటే అదే టైప్ of ఫ్లోర్ మెటీరియల్ తోటి మళ్ళీ మనం కింద కొంచెం బెడ్ వేసుకుంటాం. అదే లెవెల్కి ఆ సింక్ అయిన పోర్షన్ మనం మనం రీప్లేస్ చేస్తాం అన్నట్టు. ఇది ఫ్లోర్ రిపేర్కి సంబంధించింది. తర్వాత Doors windows repair, doors windows రిపేర్స్లో కూడా ఏది నెసెసిటీ అయితే అదే. ఇప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే షటర్ బాగానే ఉంటుంది, విండో షటర్ మంచిగా ఉంటుంది, దానికి ఉన్న హింజెస్ కానీ ఆల్రాప్ కానీ ఆ డోర్ హ్యాండిల్ కానీ అవి ఏవో రిపేర్ ఉంటాయి, అవి మాత్రమే రీప్లేస్ చేస్తాం. కొన్ని చోట్ల మూడు షటర్లు ఉన్నా కూడా ఒక షటర్ పోతుంది, రెండు షటర్లు మంచిగానే ఉంటాయి, ఆ ఒక షటర్ మనం కొత్తది రీప్లేస్ చేస్తాం. ఒకవేళ కంప్లీట్గా డోర్ డోర్ ఫ్రేమ్ పోతే డోర్ ఫ్రేమ్ చేస్తాము, ఫ్రేమ్తో సహా పోతే ఫ్రేమ్తో సహా చేస్తాము, షటర్లు పోతే షటర్తో సహా చేస్తాము. అట్లా ఏది మనకి రిపేర్ ఉంటే అదే మనం రీప్లేస్ చేస్తాం అన్నట్టు. ఇది మన మైనర్ రిపేర్స్లో టేకప్ చేస్తాము. తర్వాత dysfunctional toilets, repair of dysfunctional toilets. Functional toilets అంటే టాయిలెట్స్ మన ఇన్లెట్ అండ్ అవుట్లెట్, అంటే మనకి వచ్చే వాటరు వాటర్ రావాలి ఫస్ట్, విత్ వాటర్ ఉండాలి, ట్యాప్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి, టాయిలెట్లో ఫంక్షన్ విత్ వాటర్ ఉండాలి అన్నట్టు, రన్నింగ్ వాటర్ తోటి ఉండాలి, ట్యాప్ ఇస్తే వాటర్ రావాలి. తర్వాత అవుట్లెట్ కూడా మంచిగా ఉండాలి, టాయిలెట్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళేది కూడా ఎక్కడ జామ్ అయి ఉండొద్దు, మళ్ళీ ఎక్కడ అది డైరెక్ట్గా సెప్టిక్ ట్యాంక్ కానీ లేకపోతే ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ సివర్ డ్రైన్లకు కానీ అలా వెళ్ళేటట్టు ఉండాలి. మన పైనుంచి వచ్చే వాటర్ లేకున్నా లేకపోతే అవుట్లెట్ రిపేర్ ఉన్నా ఏ రిపేర్ ఉన్నా మనం ఆ రిపేర్ చేసుకుంటాం, అంటే రెండు లేకపోతే రెండు చేస్తాము. తర్వాత డోర్ చాలా చోట్ల ఏంటంటే డోర్ రిపేర్లు ఉన్నాయి, అంటే ఎగ్జిస్టింగ్ టాయిలెట్కే టాయిలెట్ అంతా మంచిగా ఉన్నది కానీ డోర్లు సగం పోయినాయి, కొన్ని చోట్ల పట్టట్లేదు, కొన్ని చోట్ల అసలే డోర్లు లేవు. అట్లాంటి కాడ మనము డోరు మనం డోర్ ఫిక్స్ చేసుకుంటాం. తర్వాత టైల్స్ మన డూయింగ్ అంటే మన వాల్కి మనం టాయిలెట్లో వాడుతుంటే ఏంటంటే మనం వాటర్ పడితే మళ్ళీ వాల్స్ ఖరాబ్ అవుతాయి కాబట్టి ప్రతి టాయిలెట్లో టైల్స్ ఉండాలి, కింద ఫ్లోర్ టైల్స్ ఉండాలి, వాల్స్ కూడా టైల్స్ ఉండాలి అన్నట్టు. ఆ టైల్స్ ఒకవేళ కొన్ని చోట్లలో ఉన్నాయి, కొన్ని మైనర్ రిపేర్స్ ఉన్నాయి, ఆ మైనర్ రిపేర్స్ ఉంటే ఆ రిపేర్స్ మనం చేస్తాము, అసలే లేని కాడ కొత్త టైల్స్ వేయించి టేకప్ చేస్తాము. ఇది టై డిస్ఫంక్షనల్ టాయిలెట్స్ సంబంధించింది. తర్వాత కన్స్ట్రక్షన్ ఆఫ్ గర్ల్స్ టాయిలెట్స్, మన మండలానికి మొత్తానికి construction of new girls toilets రెండు స్కూళ్ళలో శాంక్షన్ అయింది. ఒకటి ఎంపీపీఎస్ గురునాథ్పల్లి, ఇంకొకటి యూపీఎస్ వర్కట్పల్లి. ఈ రెండు అండర్ ఎంఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ పథకం కింద శాంక్షన్ అయింది అన్నట్టు. సో ఆ ఉపాధి హామీ పథకం కింద యాజ్ పర్ ఎన్ఆర్ఈజిఎస్ నామ్స్ ప్రకారం ఆ రెండు స్కూళ్ళలో టేకప్ చేసాం. బ్యాలెన్స్ స్కూళ్ళలో మాత్రం ఓన్లీ డిస్క డిస్ఫంక్షనల్ టాయిలెట్స్ రిపేర్స్ మాత్రమే శాంక్షన్ అయినాయి, అవి మనం టేకప్ చేస్తాం. ఇది మనం ఎట్లా ప్రొసీజర్ అయింది అనేది నేను చెప్పినాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.